కంటెస్టెంట్స్ ఇప్పుడు క్లాన్స్ ని సెలెక్ట్ చేసుకోవడం ఎలా అనిపించింది మీకు అది?
ఆ చాలా ఫస్ట్ చీఫ్స్ వెన్నుకుంటారు, ఆ తర్వాత వాళ్ళంతా వాళ్ళే డిసైడ్ కావడం కానీ చాలా బాగా అనిపించింది. సో యష్మి టీం అయితే కొంచెం స్ట్రాంగ్ అనిపించింది అండి. యష్మి టీం కానీ నైనిక టీం కానీ, పాపం నా నిఖిల్ టీమే కొద్దిగా అంత అంత పసాలేదని ఫీలింగ్ వచ్చింది అనుకుంటుందండి. ఇందాక వచ్చిన ప్రోమో చూసాను, లైక్ నైనిక టీము యష్మి టీము ఒక బ్రిక్స్ నిలబెట్టాలి, ఇటుకలు నిలబెట్టాలి. సో వాళ్ళ బ్రిక్స్ వాళ్ళు ఒక ఐదు ఇటుకలు నిలబెడితే వాళ్ళు వినారన్నమాట. వాళ్ళ బ్రిక్స్ వాళ్ళు నిలబెట్టుకోకుండా పక్క వాళ్ళ బ్రిక్స్ పలగొట్టేటాలు వస్తుంటే అరే యష్మి టీం ఏంది ఇట్లా చేస్తున్నా అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. వాళ్ళు డిసప్పాయింట్ అయింది. వీళ్ళు నిఖిల్ టీం జస్ట్ చిల్ అవుతారు, ఇంకా గొడవలు ఆడకుండా సైడ్ కొని నిల్చుని చిల్ అవుతారు. ఇంకోటి కిరాక్ సీత ఏడ్చింది, అంటే లైక్ అన్నం తింటుంటే ప్లేట్ ఆడలేవు ఎందుకు అని అబ్బాయి అంటుంటే సంథింగ్ డిస్కషన్ లో నడిచింది. మా కిరాక్ సీత ఏడ్చింది. ఆ ఫుల్ ఎపిసోడ్ ఏందో ఏందో చూడాలని నాకు కూడా అనిపించింది, చూస్తే ఈరోజు నేనైతే.
అంటే యష్మి వాళ్ళు ఎందుకు అది ఒక స్ట్రాటజీ అనుకోవచ్చా వాళ్ళ అలా బ్రిక్స్ ని వీళ్ళు కొల్లగొట్టడం?
స్ట్రాటజీ కానీ అది మరీ అన్ఫేర్ అనిపించింది అండి. మీరు గేమ్ ఆడి నిజంగా నువ్వు కష్టపడి ఉంటే మాత్రం ఈజీగా నిలబడుతున్నా ఫైవ్ బ్రిక్స్, కానీ అట్లా కాకుండా నువ్వు వేరే పక్క నీకు ఏంటో నువ్వు గేమ్ ఆడితే హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో ఒక గుర్తింపు వస్తాయి. కానీ నువ్వు పక్క గేమ్ కొట్టు నీకు కొట్టేయాలనుకుంటే మాత్రం అది నీకు ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి యష్మి టీం చాలా బాగుంది. పోయిన అంత ఒక హాకీ గేమ్ ఆడారు, అలా మంచిగా అబ్బాయి మంచిగా కొట్టాడు, బాగా అనిపించింది. నెక్స్ట్ దాంట్లో ఎందుకు చిల్లర పాత్ర ఇక ఎందుకు కథ అని ఫీలింగ్ కలిగింది నాకైతే.
అంటే ఇప్పుడు ఒక రింగ్ ని ఆ, ఒక టీమ్ తో గేమ్ ఆడాలి అని చెప్పి ఇచ్చారు కదా, సో అందులో నైనిక వాళ్ళు విన్ అయ్యారు కదా, దాన్ని బట్టి యష్మి వాళ్ళు ఇలా స్ట్రాటజీ ప్లాన్ చేసి అలా బ్రిక్స్ కొల్లగొట్టారంటారా?
ఉండొచ్చు మేబీ, కానీ చూడడానికి ప్రజలకి ఎట్లా అనిపించింది అంటే అన్ఫేర్ అని మీరు ఎందుకు నిఖిల్ కూడా ఆపాడు, ఇది అన్ఫేర్ గా ఉందన్న ఫీలింగ్ వచ్చింది. సో చూద్దాం, నాకు కూడా అలా అనిపించింది. ఈ క్లయింట్స్ ఎన్నుకునే విషయం కానీ, అంతకుముందు అబ్బాయి హాకీ హాకీలో గెలవడం కానీ, ఇప్పుడు ఇందాక ఈ బ్రేక్స్ టాక్స్ కానీ చాలా బాగా అనిపించింది. ఇదంతా ఈ రోజు ఇప్పుడుతోనే అయిపోతుంది నాకు అనిపించింది. అరే వన్ వీక్ ఇప్పుడు తొందర అయిపోయింది అన్న ఫీలింగ్ వచ్చింది. రేపే సాటర్డే సండే వీకెండ్స్ కాబట్టి అసలు ఏం పసలేదు అన్న ఫీలింగ్ వచ్చింది. ఇంకోటి నేను బాగా చెప్పాలి, నాగమణికంఠ గురించి చెప్పాలి. ప్రజలు ఇంత సింపతి ఇంత సింపతితో బతుకుతున్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే వీళ్ళకు ఎప్పుడు కష్టపడే తత్వం కన్నా, నిజాయితీగా ఉండేవానికన్నా, ఆనెస్ట్ అని ఉండే కన్నా ఒక ఫేక్ గా ఉండి సింపతి ఉండే వాడికి ఓట్లేస్తారేమో అన్న ఫీలింగ్ వచ్చింది. ఒక చెప్తున్నాను నిజం, నేను రివ్యూ చెప్పడానికి వచ్చినాను చూడండి, నేను కూడా రివ్యూ చెప్తున్నా. తిన్నికే ఇంట్లో బియ్యం లేక బిర్యానీ తింటున్నాను నేను, తానే నీళ్ళు లేక థమ్స్అప్ తాగుతున్నా, బస్ కోమని నీకు టికెట్ దొరుకుతలేవని బండి పోతున్నా. సో నా నేను ఎంత పేరు మీకు తెలుసా అన్న ఫ్లాష్ బ్యాక్ తెలుసా అండి మీకు? అట్లంత మాత్రం నాకు ఓట్లేస్తారా? మరి ఇంత ప్రజలు ఇంత పిచ్చోళ్ళని అసలు ఓటింగ్ చూసుకోండి నేను. మరి హండ్రెడ్ పర్సెంట్ నాగ నాగమణికంఠ వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు అనుకున్నా కానీ అరే ఫేక్ గాని కూడా ఓట్లు వేస్తున్నారు. ఆ ఓటింగ్ ఫస్ట్ ప్లేస్ లో నాగమణికంఠ, నిన్న వరకు సెకండ్ థర్డ్ ప్లేస్ లో ఉండే, ఈరోజు ఫస్ట్ ప్లేస్ వెళ్ళిపోయారు. ఇంత ఫూల్స్ ఆ ప్రజలు. ఒక సింపతి ఒక అంటే మీరు చూడండి, అనిల్ రావిపూడి వచ్చి అడిగిండు, మీ నీ ఫ్యాన్ ఎవరంటే నాకు నిన్నే ఫ్యాన్ అంటాడు. సో అక్కడ గొడవ పెడుతుంటాడు ప్రతిసారి, నేను నేను దూరంగా ఉండాలనుకుంటున్నా అంటాడు. అసలు ఎందుకు ప్రజలను ఫూల్ అంటే వాళ్ళకు సింపతి స్టార్ చూసినాము, మళ్ళీ ఇంక సింపతి ఎందుకు? ప్రజలు నేను మారాల్సింది ఆయన కాదు, మనం మారదామని ఫస్ట్. ఆ సింపతి వాళ్ళ కోటేసి ఇంకా ఎన్ని రోజులు ఇప్పుడు అవతల సింపతితో గెలిచి సీఎం కావాలంటున్నాడు.
ఎందుకు నాకు అర్థం అసలు. నేను లిటరల్ షాక్ అయినా. దయచేసి మీ సింపతి గోల వాషింగ్ పౌడర్ ఏమో మీ సింపతి కరమరా బాబు, నిజంగా నాకు చాలా ఘోరంగా అనిపించింది.
అసలు నిఖిల్ నాగమణికంఠని సెలెక్ట్ చేస్తారని అనుకున్నారా అసలు ఎవరైనా ముగ్గురు క్లయింట్స్ లో ఎవరైనా సరే?
ఆ నిఖిల్ అన్నాడు కదా నాకు చికెన్ చాయిస్ ఉంటే నిన్నే సెలెక్ట్ చేసుకుంటా అన్నారు కదా. సో నేను అనుకున్నా యష్మి సారీ సారీ యష్మి అంది అవును, కానీ యష్మి నాగమణికంఠ వచ్చినప్పుడు లేవలే అసలు, నేను షాక్ అయినా.
యష్మి అను.
ఇంకోటి ఏంటంటే నాగమణికంఠ ఒక డిస్కషన్ అయింది విష్ణుప్రియ, నేను నాగమణికంఠ వీకా నాగమణికంఠ కంటే వీకా నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకోలేవని మన విష్ణుప్రియ యష్మి మన నిఖిల్ని అడిగితే అలా అని కాదు తను నేను సెలెక్ట్ చేసుకుంటే అబ్బాయిని ఎవరు సెలెక్ట్ చేసుకోలే అన్నారు. నిజమే, నిజంగా తను వచ్చినప్పుడు ప్రజలు ఆలోచించి గేమ్ ఆడతారు, ఓన్లీ గొడవలు తప్ప ఏడవడం తప్ప నీకు ఏముంది తెలుసు నాకు తెలిసాను. ఏ అందరూ ఏంది నాకు సెంటిమెంట్ సెంటిమెంట్ ఈ సెంటిమెంట్ మాకు చంపేస్తారు భయ నిజంగా. వాళ్ళ గేమ్స్ ఆడే వాళ్ళొద్దు, జెన్యున్ ఉండే వాళ్ళొద్దు, కష్టపడి వచ్చిన వాళ్ళొద్దు, జస్ట్ ఎమోషనల్ గా ఉంటే వాళ్ళు ఓట్లు వేస్తాం. ఇది ప్రజలు జరుగుతున్న ఇది ప్రస్తుతం జరుగుతున్నది. నేను అనుకుంటాను ఈ వారం జెన్యున్ గా అయితే నాగమణికంఠ వెళ్ళిపోవాలి, ప్రజలకు నచ్చలేదు కానీ కావాలని సింపతి ఒకటి ఎట్లా పడుతున్నా తెలుస్తలేదు కానీ నాగమణికంఠ వెళ్ళిపోవాలి. నాగమణికంఠ వెళ్ళిపోకపోతే మాత్రం ఇది బిగ్ బాస్ కాదు, ఇది బొక్కల బాస్ అయిపోవచ్చు. ఒకవేళ ఇట్లాంటి వ్యక్తి కూడా మీరు బిగ్ బాస్ కప్పిస్తే మాత్రం లైఫ్ లో కూడా బిగ్ బాస్ చూడబోయే, నిజంగా చెప్తున్నా, లైఫ్ లో బిగ్ బాస్ చూడ ఇట్లాంటి వాళ్ళకి కప్పిస్తే మాత్రం
మీరు రివ్యూవర్స్, మీరు చూడకపోతే మా కంటెంట్ ఎలా వస్తుంది?
కరెక్టే అండి. అసలు మేము చూడాలన్న ఫీలింగ్ మాకు చూసాం, చూస్తుంటే సింపతికి ఏం చేస్తున్నాడు సరే ఉన్న ఓటింగ్ అసలు షాక్ అయినా నేనైతే నిజంగా లిటరల్ గా నాకు చాలా అట్టింగ్ అనిపించింది. ఇంకా ప్రజలు ఇంత సింపతితోనే ఉన్నారా అన్న ఫీలింగ్ కలిగిందండి.